మీ పేరేంటండి? మీ పేరు?
నా పేరు షేక్ కరీముల్లా.
కరీముల్లా గారు చెప్పండి, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మీ గుడివాడ పట్టణం వచ్చారు, anna canteen ఓపెన్ చేస్తారు, దీన్ని ఎట్లా చూస్తారు?
అసలు చెప్పాలంటే ఒక ఆనంద పుష్పాలు వచ్చేటట్టు ఉన్నాయి,
బాష్పాలు.
ఆనంద బాష్పాలు వచ్చేటట్టు ఉన్నాయి. ఎందుకంటే మనస్ఫూర్తిగా ఒక anna canteen అంటే ఇప్పుడు ఈ పార్క్ ప్లేస్లో ఇక్కడ కొత్తగా మనకి వాళ్ళ ఎక్కడే శంకుస్థాపన లాగా పోయినసారి కూడా ఎక్కడే రన్నింగ్లో ఉండేది, దాన్ని నిలిపివేశారు. ఇది ఒక అడవ అడవిలాగా తయారు చేశారు. కానీ ఇవాళ ఎంత శుభ్రంగా ఉందంటే ఈ పార్క్ని ఇక్కడ ఒక అన్న క్యాంటీన్ని నిర్మించి ఇవాళ భోజనాలు ఐదు ఐదు రూపాయలకే భోజనం పెడతామంటే అసలు మనసుకి మనం దానం చేయక చేస్తే ఎంత పుణ్యం అవుద్దో, ఒక అన్నం పెడితే ఎంత పుణ్యం అనేది, అన్నదానమే అంత గొప్పది. అన్ని కులాల్లో కూడా అన్నదానం చాలా గొప్పది. అలాంటిది ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఒక అన్నదానం పథకం లాగా, ఒక anna canteen లాగా మనకి మూడు పూట్ల పొద్దున టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంకాలం భోజనం ఐదు రూపాయలకి అందుబాటులో పెడుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారికి సెల్యూట్ కొట్టాలని నేను మనస్ఫూర్తిగా కొడుతున్నాను. ఆయనకి ఆయనకి నేను వేరే అభిమానిని, కానీ ఇవన్నీ చెప్తున్నానని కాదు, మీరు క్యాచురల్గా కూడా ఆలోచించండి. అన్ని కులాల్లో కూడా అన్నదానం చాలా గొప్పది. అలాంటిది అన్నం ఐదు పూట్ల ఐదు సంవత్సరాలు మన ప్రభుత్వం ఉంటుంది. ఇదే కంటిన్యూ ఐదు సంవత్సరాలు కాదు, ఎన్నంతకాలం ఐదు రూపాయలకి పేదలకి అందుబాటులో ఉండాలని, ఈ anna canteen ఇలాగే కంటిన్యూగా నడవాలని మనస్ఫూర్తిగా దేవుడితో అల్లాతో అందరితో ప్రార్థిస్తూ చంద్రబాబు నాయుడు గారికి ఇంకా నూరేళ్ళు వందేళ్ళు ఇంకా బతకాలని ప్రార్థిస్తూ ఆయన సుఖ సంతోషాలుగా ఉండాలని కోరుతున్నాను. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఒక మీటింగ్లో మూడో క్యాంటీన్ కూడా ఓపెన్ చేస్తానన్నారు. నాది చిన్న రిక్వెస్ట్, అది చాలా మంచి పని. ఇక్కడ గుడివాడ టౌన్లో రెండు ఉన్నాయి. గుడివాడకి ఒక ఆటో నగర్ అని ఉంది. అక్కడ మోటార్ ఫిల్ లారీ వాళ్ళు, రిక్షా వాళ్ళు, వడ్రింగ్ అని పని వాళ్ళు, పెయింటర్సు, రకరకాలుగా పని వాళ్ళు అందరూ ఇక్కడ నుంచి సైకిళ్ళు తొక్కుని అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్తే అక్కడ పని ఉంటుందో లేదో తెలియదు. కానీ ఆటో నగరు మన గుడివాడ పట్టణంలో ఆటో నగర్లో ఒక మూడో క్యాంటీన్ అక్కడ ఓపెన్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అక్కడ దయచేసి ఆటో నగర్లో anna canteen ఓపెన్ చేయాలనేది నా కోరిక. అక్కడ స్థలం కూడా ఉంది, గవర్నమెంట్ స్థలం ఇలాంటిదే కన్స్ట్రక్షన్ పార్క్కి స్థలం ఉంది. ఆ స్థలంలోనే anna canteen కట్టాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.